Hello friends, welcome to Trusted Homes. ఈరోజైతే మీ ముందుకు ఒక మంచి villa అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు Manikonda లొకాలిటీలో ఉందండి, Puppalaguda లో ఉంది. గేటెడ్ Community అయితే మనకు villa అయితే సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో మనకు నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. టోటల్గా Built up area వచ్చేసి three thousand six hundred, four B H K అండి. టూ కార్ పార్కింగ్ వస్తాయి. చాలా మంచి లొకాలిటీలో, చాలా మంచి కమ్యూనిటీలో ఉందండి. ఈ లొకాలిటీలో villa చూసే వాళ్ళకైతే చాలా మంచి villa అని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కండి, టోటల్గా ఫోర్ బెడ్రూమ్స్ ఉంటాయి. నార్త్ ఫేసింగ్లో ఉందండి. మనకు All Aminities కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ క్రోర్ చెప్తున్నారండి. ఎనిమిది కోట్ల యాభై లక్షలు Negotiable అవుతుంటుంది. డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ అండి. డిస్ప్లే పైన ఓనర్ నెంబర్ ఇస్తున్నాం. మరిన్ని వివరాల కోసం ఆ నెంబర్కి కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, please do subscribe to Trusted Homes.